Welcome to A V news. Mahabubabad జిల్లా పెద్దవంగర మండలంలోని అవతాపురం గ్రామంలో పీఎస్సీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రంలో గత రెండు రోజుల క్రితం ఐదు వేల బస్తాలకు కాంటాలు పెట్టినప్పటికీ లారీలు రాక రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు ఈదురు ఐలయ్య కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతులతో కలిసి ఆయన మాట్లాడుతూ ఈ కొనుగోలు కేంద్రంలో రైతులు తెచ్చిన ధాన్యానికి కాంటాలు చేసినప్పటికీ వడ్లను మిల్లులకు తరలించడంలో లారీలు లేకపోవడంతో రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని తెలుపుతూ గత రాత్రి కురిసిన వర్షానికి రైతుల వడ్లు మొలకెత్తుతున్నప్పటికీ సంబంధిత అధికారులు స్పందించకపోవడం బాధాకరమని, ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి కొనుగోలు కేంద్రంలో కాంటాలు అయినటువంటి వడ్లను మిల్లులకు తరలించే విధంగా లారీలను ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు. కార్యక్రమంలో పలువురు స్థానిక రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెదవంగర మండలం అవతపురం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సొసైటీ ఏర్పాటు చేసిన రైతు కొనుగోలు కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ రైతులు నిన్న కురిసిన నిన్న కురిసిన అకాల వర్షానికి ఒడ్లు తడిసి ఈ రోజు మొలకొచ్చినాయి. ఇక్కడ ఉన్న రైతులను అడిగి తెలుసుకుందాం, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ ఎన్ని బత్తాలు ఉన్నాయి, కాంటాయి ఎందుకు తీసుకుపోవట్లేరు ఒకసారి అడిగి. మీ పేరు ఏం పేరు?
పెట్టి నా పేరు భిక్షపతి. బెల్లి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడ ఒడ్లు పోసి?
నాలుగు రో పోసి ఇరవై రోజులు అవుతుంది.
మీ కాంటా ఎప్పుడైనాయి?
ఇరవై కాంటా నాలుగు రోజులు అవుతుంది.
మరి బత్తాలు ఎందుకు పోలేదు ఇంకా?
బండ్లు రాకపోలేదు, వస్తే నాకు ఈ పరిస్థితి ఏర్పడేది కాదు.
ఎట్లుంది ఇప్పుడు మీ ఇక్కడ సెంటర్లో పరిస్థితి?
రెండు రోజులు వర్షం వచ్చి మొలకెత్తి అడుగి ఖరాబ్ అయినాయి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలను చాలా అధ్వానమైన స్థితిలో రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకనంటే గన్ని బ్యాగ్స్ సరిగా ఇవ్వటం లేదు. ఇచ్చిన గన్ని బ్యాగ్స్ కూడా మొత్తం ఖరాబ్ అయినాయి, పొక్కలు పడ్డాయి. దాంట్లో కాంటాలు పెట్టిన ఒడ్లు కూడా కారిపోయి రైతుకు నష్టం జరుగుతున్నది. ప్లస్ కాంటాలు అయ్యి ఇగో ఈయాటికి పదిహేను రోజుల నుంచి ఈ యొక్క అవతాపురం ధాన్యం కొనుగోలు కేంద్రంలో ఐదు వేల బస్తాలు కాంటాలు అయి ఉన్నాయి. వర్షం వచ్చి మరియు ఈ కాంటాలు పెట్టిన ఒడ్లు తడిసి మొలకెత్తినాయి. రైతులకు తీవ్ర నష్టం జరుగుతున్నది. ట్రాన్స్పోర్ట్లో పూర్తిగా ప్రభుత్వం కాంటాలైన ఒడ్లను బయటికి తరలించడంలో పూర్తిగా విఫలమైంది. ఇది ప్రభుత్వ వైఫల్యమే. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతును ఆదుకోవాల్సిన బాధ్యత మరియు రేవంత్ రెడ్డి గారికి, వారి ప్రభుత్వ అధికారులకు, వారి ప్రభుత్వానికి ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంటాలైన ఒడ్లను పెదవంగర మండలంలో అన్ని గ్రామాలలో కొనుగోలు కేంద్రాల్లో ఐకేపీ కానీ పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో నడుస్తున్న కొనుగోలు కేంద్రాలలో కాంటాలయ్యి ఒక్కొక్క కే ఒక్కొక్క సెంటర్లో ఐదు వేల నుంచి ఆరు వేల బస్తాలు మరియు పైన ఏడెనిమిది వేల బస్తాలు కూడా కాంటాలు అయి ఉన్నాయి. గన్ని బ్యాగ్ సరిగా రావట్లేదు. ఈ కాంటాలైన వడ్లను ఇమీడియట్లీ మిల్లులకు పంపించవలసిన బాధ్యత ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులదే. దాంట్లో పూర్తి బాధ్యత వహించవలసిన బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి ఎమ్మటే రైతును ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాందే. ఈ యొక్క కాంటాలైన వడ్ల బస్తాలను మరియు ఏ రకంగా తొందరగా వేగవంతం చేసి పంపించవలసిన బాధ్యత మరియు ప్రభుత్వాన్ని, అధికారులదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ పంపించకపోతే రైతుల తరపున మేము కొట్లాడి మరియు ప్రభుత్వ వైఫల్యాలను రైతులకు, ప్రజలకు వివరించే బాధ్యత కూడా మేము ప్రతిపక్షంగా తీసుకొని ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా లారీలు కూడా, లారీలు అయితే ఒక్కొక్క రైతు మిల్లులకు పోయి పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు లంచాలు ఇచ్చి ట్రాన్స్పోర్ట్ను మిల్లులకు పోయి రైతులు తీసుకొచ్చుకొని మరియు బత్తాలు వేసి పంపుతున్నారు. అమాని అయి, టోకెన్లు అయ్యి, కాంటాలైన రైతులై క్రమ పద్ధతిలో మరియు లారీలను, వడ్ల బస్తాలను పంపించవలసిన మరియు వ్యవసాయ అధికారులు కానీ, మరియు పిఎస్ఎస్ అధికారులు కానీ, ఐకేపీ అధికారులు కానీ క్రమ పద్ధతిలో పంపకుండా రైతుల యొక్క ఏ నా ఒడ్లు తడిసిపోతాయో, మొలకెత్తుతాయో, నాకు నష్టం జరుగుతుందో, ప్రభుత్వం తడిసిన ఒడ్లు కొంటదో కొనదో, సరైన రీతిలో ధరలు ఇస్తుందో ఇయ్యదో అన్న భయ భయభ్రాంతులకు గురై వాళ్ళే ట్రాక్టర్లు వేసుకొని పోయి గన్ని బ్యాగులు తెచ్చుకుంటున్నారు. వాళ్ళే లారీలకు అక్రమంగా పైసలు ఇచ్చి మరియు కాంటాలు ఆయన క్రమ పద్ధతిలో జరగకుండా వాళ్ళే తొందరపడి మరియు ఈ బస్తాలను మిల్లులకు పంపడం జరుగుతుంది. అవినీతి అక్రమాలు బాగా జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు కళ్ళు తెరిచి తొందరగా కాంటాలైన బస్తాలు, కాంటాలు కానీ రైతులకు క్రమ పద్ధతిలో కూపన్లు, గన్ని బ్యాగులు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా రైతు.